రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మోసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఈరోజు Kodangal నియోజకవర్గం లోపల ప్రతి మండలం లోపల ఈరోజు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయనుంది. ఈరోజు కోస్గి శివాజీ చౌరస్తా లోపల వివిధ మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలు, నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్స్, ఈ విధంగా పార్టీ ప్రెసిడెంట్లకు అందరికీ నా శుభాభివందనం తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితమైన మాటలు చెప్పి ఈరోజు గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఏమన్నాడంటే, రైతులకు నేను 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిండు. ఏ విధంగా ఈరోజు రైతులను మోసం చేస్తున్నావు నీవు? ఈరోజు 2 లక్షల రుణమాఫీ అని చెప్పి ఈరోజు 3 విడతలుగా ఈరోజు చూస్తే రైతుకు 1,50,000 కంటే ఈరోజు రుణమాఫీ కాలేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నేను ఒక్కరోజు కడుపు కాల్చుకుంటే తెలంగాణలో ఉన్నటువంటి రైతుల రుణమాఫీలన్నీ మాఫీ అవుతాయని చెప్పినావు. 49,000 కోట్ల రూపాయలు ఈరోజు ఒక్కరోజు కడుపు కాల్చుకుంటే మాఫీ చేస్తున్న ఈ ముఖ్యమంత్రి, ఈ దగులుబాజీ ముఖ్యమంత్రి ఈరోజు 3 విడతల కలిపితే 17,000 కోట్ల చిల్లర ఈరోజు రైతు రుణమాఫీ చేసినావు. అయ్యా, అసెంబ్లీ లోపల క్యాబినెట్లో తీర్మానం 31,000 కోట్ల రూపాయలు ఈరోజు క్యాబినెట్లో తీర్మానం చేసినావు. కానీ ఈరోజు నీవు చేసింది చివరకు 3 విడతలు కలిపితే 17,000 కోట్ల రూపాయలు ఈరోజు రుణమాఫీ చేసేస్తే ఈరోజు మిగతా రైతులందరూ ఎక్కడ పోవాలి? ఈరోజు రేషన్ కార్డు లోపల ముగ్గురుండని నలుగురుండని మొత్తం మాఫీ చేస్తా అని చెప్పినావు. ఈరోజు రేషన్ కార్డు ప్రకారంగా చూస్తే 1,40,000, 1,50,000 కాడికి ఈరోజు రుణమాఫీ మాఫీ అయింది. మిగతా వాళ్ళంటే 2 లక్షల చిల్లర ఉన్నది. ఆ రుణ రైతులు పోయి బ్యాంకర్స్ దగ్గర అడిగితే నువ్వు 2,20,000 ఉన్నావు, 2,50,000 ఉన్నావు, మీది 60,000 70,000 కడితేనే నీ 1,80,000 రూపాయలు 1,70,000 రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి ఈరోజు బ్యాంకర్లు ఒక కొరివి పెడుతున్నారు. ఈరోజు రైతులు ఆ 70-80 వేల రూపాయల కొరకు 3 రూపాయలు 4 రూపాయల చొప్పున ఈరోజు రైతులు అప్పు తీసుకొని వచ్చి బ్యాంకర్స్ దగ్గరికి పోయి ఈరోజు అప్పు కడితే వాళ్ళు ఈరోజు 70-80 వేల రూపాయలు తీసుకొని మేము రేపు చేస్తాం, ఎల్లుండం చేస్తామని చెప్పి ఈరోజు రైతులను మోసపూరితంగా ఈరోజు బ్యాంకర్స్ చెప్తున్నారు.
అదేవిధంగా రైతులకు నువ్వేం చెప్పినావు? కేసీఆర్ గారు ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తున్నాడు. ఈరోజు నేను గద్దె మీదకి ఎక్కితే నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నేను ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పిన ఈ దగులుబాజీ ముఖ్యమంత్రి రైతులకు ఏ విధంగా 15,000 ఇస్తున్నావు? ఇచ్చిన 10,000 రూపాయలే ఇప్పటికి 2 విడతలు అయిపోయింది. నువ్వు 10,000 రూపాయలు ఇప్పటి వరకు రైతులకు ఇవ్వలేదు. మూడో విడత రేపు ఇంకొక 2 నెలలు అయితేనే మళ్ళా మూడో విడత రైతు బంధు వస్తుంది. తీరా ఇప్పుడు నీ ఉద్దేశం ఏముందంటే 2 విడతల పైసలు కలిపితేనే ఈ రోజు రైతు బంధు పైసలు అయినాయి. రైతు బంధు పైసలతోటే ఈ రోజు నీవు రుణమాఫీ చేస్తున్నావు. ఈ రోజు రైతులను మోసం చేసినావు, ఇక టీచర్లను మోసం చేసినావు, ఇంకా ఎంతమంది మోసం చేస్తావు అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మేము ఈరోజు కేసీఆర్ గారి ఆధ్వర్యం లోపల, కేటీఆర్ గారి నాయకత్వంలో, పట్నం నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు శివాజీ కూడా లోపల కోజిలో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకు వచ్చినటువంటి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కౌన్సిలర్స్కు అందరికీ పేరు పేరున ధన్యవాదం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్,
జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్, కాంగ్రెస్, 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 కాంగ్రెస్. చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, రైతులకు 2 లక్షల రుణమాఫీ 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 వెంటనే. కాంగ్రెస్, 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 కాంగ్రెస్. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే.